స్వయం సహాయక సంఘాల సభ్యులు, గ్రామీణ మహిళలు వివిధ రకాల నాణ్యమైన ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. అయితే వాటికి సరైన మార్కెటింగ్ సదుపాయం లేక ఇవి గ్రామీణ ప్రాంతాలకే పరిమితమవుతున్నాయి. ఈ సమస్యను తీరుస్తూ మహిళా సంఘాల ఉత్పత్తుల విక్రయాలకు కేరాఫ్ అడ్రగా నిలుస్తోంది ఖమ్మంలోని మహిళా మార్ట్.
స్వయం సహాయక సంఘాల మహిళల ప్రతిభ, గ్రామీణాభివృద్ధి శాఖ అధికారుల చొరవ, జిల్లా ఉన్నతాధికారుల ప్రోత్సాహంతో రూపుదిద్దుకున్నదే ఖమ్మంలోని మహిళా మార్ట్. దేశంలోనే మొదటిదిగా గుర్తింపు పొందిన ఈ మహిళా మార్టును ఈ ఏడాది మే ఇరవై ఎనిమిదిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. ఇందులో ఉత్పత్తిదారులు, విక్రయించేవారు, లాభాలు పొందేవారు అంతా డ్వాక్రా మహిళలే. స్వయం ఉపాధి యూనిట్లు కలిగిన జిల్లాలోని అరవై ఎనిమిది మంది ఎస్హెచ్జి సభ్యులు తమ ఉత్పత్తులను విక్రయానికి ఉంచారు. తినుబండారాల నుంచి సేంద్రియ పదార్థాలు, చిరుధాన్యాల వరకు ఒకే చోట లభించేలా ఏర్పాటు చేశారు. గడిచిన మూడు నెలల్లోనే ఇరవై ఐదు లక్షల వరకు వ్యాపారం జరగటం ఈ మార్టుకు ప్రజల నుంచి లభిస్తోన్న ఆదరణకు నిదర్శనం. ఖమ్మంలోని ఇల్లెందు క్రాస్ రోడ్ సమీపంలో పాత భవనాన్ని ఆధునీకరించి ముప్పై లక్షల సెర్పు నిధులతో ఈ మార్టును ఏర్పాటు చేశారు. ఇక్కడ స్వయం సహాయక సంఘాల సభ్యులు ఉత్పత్తులను తీసుకొస్తే నాణ్యత ఆధారంగా ధర నిర్ణయిస్తారు. ఆపై మహిళా మార్ట్ స్టిక్కర్లతో విక్రయాలు చేస్తున్నారు. లావాదేవీలకు సంబంధించిన సొమ్ము జిల్లా సమైక్య అధికారి ఖాతాలోకి వెళ్తుంది. ప్రతి పదిహేను రోజులకోసారి లెక్కలు తీసి మండల సమైక్యలకు చెల్లించాల్సిన మొత్తాన్ని ఇస్తున్నారు. ఆదాయాన్ని జిల్లా సమైక్య, మండల సమైక్యలు పంచుకొని కార్యకలాపాలకు వినియోగిస్తాయి. రాబడి పెరిగితేనే భవిష్యత్తులో మహిళలకు రుణాలు ఇస్తారు. రోజు ముప్పై ఐదు వేలు, వారాంతాలు, సెలవు దినాల్లో నలభై ఐదు వేల వరకు అమ్మకాలు సాగుతున్నాయి. ఈ మార్ట్ ద్వారా తాము తయారు చేసిన ఉత్పత్తులకు మార్కెటింగ్ సులువు అవుతోందని సభ్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నేను ఒక ఫైవ్ ఇయర్స్గా జూట్ బ్యాగ్స్ తయారు చేస్తున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి millet snacks without oil, millet biscuit, రాగి పిండితోటి మల్టీగ్రెయిన్ బిస్కెట్, రాగులు, జొన్నలు, కొర్రలు వీటితోటి తాటి బెల్లం వేసి బిస్కెట్స్ తయారు చేస్తున్నాను. కలెక్టర్ గారు మా ఖమ్మం మహిళా మార్ట్ అనే ఒక ఆలోచన చేశారు. మా ఎస్హెచ్జి నెంబర్స్ అందరికీ కూడా చాలా వీలుగా ఉంది. మన మేము చేసిన ప్రొడక్ట్ మేమే అమ్ముకునే విధంగా, మా మేము చేసిన ప్రొడక్ట్ మేమే రేట్ ఇచ్చుకుంటున్నాం. దానికి ఇది తయారు చేసాం, ఇంత కాస్ట్ అవుతుందని ఇక్కడ వచ్చి మేము సేల్కి ఇస్తున్నాం. మా ప్రొడక్ట్స్ కూడా ఖమ్మం మహిళలు మొత్తం కూడా చాలా బాగా కొంటున్నారు.
మహిళల వ్యాపారం అనేది దీని ద్వారా వాళ్ళు ఎదగాలని చెప్పే ఆకాంక్షతోటి మన మాజీ కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ గారు ప్రవేశపెట్టారు. స్నాక్స్ లాంటి ఐటమ్స్ అన్ని కూడా ఫ్రెష్ గా ఆర్గానిక్ గా తయారు చేసినవి, చేనేత వస్త్రాలు, కాటన్ ఐటమ్స్ అన్ని కూడా బాగున్నాయి. వాళ్ళు ఛాలెంజింగ్ గా తీసుకొని దీన్ని చేస్తున్నందుకు వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ అభినందిస్తున్నాను.
చూస్తే చాలా ఫ్రెష్గా ఎంతో బాగా అనిపిస్తున్నాయి అండి. ఏవైనా కూడా హెల్త్ పరంగా కూడా ఇప్పుడు అన్ని మిల్లెట్స్ ఎక్కువ ఉన్నాయి. వాటి కోసం వచ్చాము మేము యాక్చువల్గా. ఇవి క్లాత్స్ కానీ, ఇవి తర్వాత శారీస్ కానీ, అవి ప్రజెంట్గా అయితే ఇవైతే చాలా బాగా నచ్చాయండి. అవి ఒక్కొక్కటి అన్ని చూసుకుంటూ వస్తూ ఉన్నాము. స్త్రీలు కూడా ఏ పనైనా చేయగలరు అని చెప్పడానికి ఇది బెస్ట్ ఉదాహరణ.
ఇంటర్వ్యూ ఉంది, కోర్సు ఉంది అని చెప్పి మమ్మల్ని పిలిచారండి. మేము ఆసక్తి కలిగి మేము వెళ్ళాము. వెళ్తే అక్కడ మాకు క్లాసెస్ చెప్పారు, నేర్పించారు. ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చారు సార్. మళ్ళీ స్పెషల్గా ట్రైనింగ్ ఇచ్చి మమ్మల్ని ఇక్కడ తీసుకున్నారు. బిజినెస్ కూడా చాలా బాగుంది సార్. స్టార్టింగ్ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా బ్రేక్ అవ్వకోకుండా రన్నింగ్ అవుతూనే ఉంది. ప్రోడక్ట్స్ కూడా బాగా నీట్గా క్వాలిటీగా తెచ్చు తీసుకొస్తూ ఉంటారు. ఏ ఒక్కటి క్వాలిటీ లేకపోయినా కూడా మేము రిటర్న్ పంపిస్తూ ఉంటాం సార్. సరుకులు గ్రామీణ మహిళలే సార్, వాళ్ళ own product, hand made, home made, organic అయి ఉంటాయి. అట్లాంటివి మేము మాకు ఇక్కడ సేల్ చేసుకుంటాం.
మహిళా మార్ట్ ఏర్పాటు చేసి మాకు ట్రైనింగ్ ఇచ్చి, మా ట్రైనింగ్లో నుంచి ఆరుగురిని సెలెక్ట్ చేసి ఆరుగురికి మహిళా మార్ట్ మార్ట్ అనేది మాకు నిర్మించి మా ఆరుగురికి ఇందులో ఉపాధి కల్పించారండి. వాళ్ళు లూజ్లో తీసుకొచ్చిన సరుకాన్ని మేము ప్యాక్ చేసి చక్కగా భద్రపరిచి కస్టమర్లకి రీజనబుల్ ధరలకే మేము అందిస్తున్నామండి. వాళ్ళ దగ్గర మంచి ప్రోడక్ట్స్ తీసుకుంటున్నాము. నో కెమికల్స్ అండి ఇందులో. రేట్లు మాత్రం రీజనబుల్గానే ఉన్నాయంటారు, మంచి ప్రోడక్ట్స్ దొరుకుతుంది అంటారు. తర్వాత నో కెమికల్ అని చెప్తున్నారు. మంచి ఆర్గానిక్ ఫుడ్ అందిస్తున్నందుకు వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతున్నారండి. సాయంత్రం పూట మాత్రం బాగా రష్గా ఉంటుందండి.
గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పట్టణ ప్రాంతంలో మార్కెటింగ్ సదుపాయం కల్పించడంతో పాటు వారు ఉత్పత్తి చేసే వస్తువులన్నీ పట్టణాలకు పరిచయం చేయటము, అట్లానే ఎటువంటి పెస్టిసైడ్స్ కానీ కెమికల్స్ కానీ ఉపయోగించకుండా సహజ సిద్ధంగా పండించే పంటలను కానీ ఉత్పత్తులను కానీ పట్టణవాసులకు అందించే ఏర్పాటు చేయడం అనేది దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటి, గ్రామాలలో ఉన్నటువంటి చిన్న తరహా పరిశ్రమ ఇప్పుడు ఏదైతే చేసుకుంటున్నారో అక్కడ ఉన్న వ్యాపకం చేసుకుంటూ అదనంగా ఈ వస్తువులను ఖమ్మం మహిళా మార్ట్కి పంపిస్తే అమ్మిపెట్టి ఆ కుటుంబాల ఆర్థిక స్వావలంబనకు మేమందరం కూడా ప్రయత్నిస్తున్నాము.
మహిళా మార్ట్ ఖమ్మం జిల్లాలోని వందలాది కుటుంబాలకు ఊతంగా మారింది. రాష్ట్రంలో ఇదే తరహాలో మరిన్ని మార్టుల ఏర్పాటుకు స్ఫూర్తిగా నిలుస్తోంది.